కొరకండి, మేలు కొరకు. అదే విశ్వాస జీవితం అంటే. తలకాయ దిగి కింద పడుతుంటే శిష్యులు కొరడా దెబ్బలు కొడుతుంటే గొప్ప ఆనందంగా ఆయన నవ్వు చూస్తున్నారు వీళ్ళు. ఈ వెనకాల కొరడా దెబ్బలు పడుతుంటే దేవుడు నవ్వు అంటే అట్లాగా కుళ్ళుకొని నవ్వే నవ్వు కాదండి, నా చిత్తాన్ని నెరవేరుస్తున్నారు. యేసుక్రీస్తు వారికి కొరడా దెబ్బలు, ఆ హింసలు, అవమానాలు, సిలువ మీద ప్రాణాన్ని పెడుతుంటే తండ్రి ఏం చేశాడు? నా చిత్తాన్ని నెరవేరుస్తున్నాడు, కుమారుడు జయిస్తున్నాడు, ఇతని యందు నేను ఆనందిస్తున్నాను అంటున్నాడు. అర్థమవుతుందండి? మన పిల్లలు కూడా ఏదైనా శరీరాన్ని నలగొట్టుకొని ఇక్కడ పరిచర్యలు అది ఇది చేసి వాళ్ళ కోసం వీళ్ళ కోసం హెల్ప్ చేసి వాళ్ళు అలసిపోతున్నారా? ఆనందపడాలి మనం. ధన్యులుగా మార్చబడుతున్నారని చెప్పి ఆనందపడాలి. అవునా? తర్వాత ఏమంటున్నారు?
ఇనుము అతని ప్రాణమును బాధించెను. అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవాకు అతన్ని పరిశోధించుచుండెను.
యెహోవా వాక్కు అతను చెప్పిన సంగతి అంటే ఏం చెప్పాడు? ఈయన పడుకుంటే కలలు వస్తున్నాయి. ఏం చేస్తాం? దేవుడి కృప ఆయన మీద ఉంది. మనం పడుకుంటే మనకు కూడా వస్తాయి కలలు. అవి ఎలాగుంటాయి? అవి రకరకాలుగా ఉంటాయి. అవునా? ఈయన పడుకుంటేనంట దేవుడి చిత్తం ఏదైతే ఈయన పట్ల దేవుని చిత్తం ఏదైతే ఉందో అవి దర్శనాలుగా వస్తున్నాయి. అవునా? దేవుడు మనకి వచ్చిన తలాంతు వాడబడుతున్నామా? మట్టేసి పూడ్చిపెట్టామా? అది ఎందుకు బయటికి రావట్లేదు అసలు? ఆయన ఇచ్చిన తలాంతు ఎందుకు ఆయన మహిమ కొరకు వాడబడతలేదు? మనం విధేయత చూపిస్తే కాదు. మనం ఎంత విధేయత చూపిస్తే, సౌలు విధేయత చూపించలేకపోయాడు, పక్కకు తొలగించేశాడు దేవుడు. దావీదు ఎంత విధేయత చూపిస్తుంటే అంత హెచ్చిచ్చాడు, అంతగా ఆయన నామ మహిమ కొరకు వాడుకున్నాడు. అవునండి? మనం కూడా ఎంత విధేయత చూపిస్తే ఆయన కృపను బట్టి మనకి ఇచ్చిన తలాంతు ద్వారా అంత గొప్పగా ఆయన మహింపరచడానికి అవకాశం మనకి ఇస్తాడు. కాబట్టి ఏమంటున్నాడు?
రాజు వర్తమానము పంపి
అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు మీరంతా ఏందో నాకు నమస్కారం చేస్తున్నట్టుగా ఉందని చెబుతున్నాడు చిన్నోడైనా. అవునా? చిన్నోడైనా సరే అట్లాగా చెప్తున్నాడు అనమాట. తర్వాత ఏమంటున్నాడు?
అతడు చెప్పిన సంగతిని నెరవేరు వరకు యెహోవాకు అతన్ని పరిశోధించుచుండెను.
యెహోవా వాక్కు అతన్ని పరిశోధించడంటే 19వ వచనం ఇంగ్లీష్లో చూడండి ఒకసారి. Till what he foretold came to pass. అతను ముందు చెప్పిన అతని దర్శనం ఏదైతే కలలో చెప్పాడో అది నెరవేరే అంత వరకు, అది నిజంగా జరిగే అంత వరకు, till the word of the Lord proved him true. ఆయన చెప్పింది నిజము. ఎవరు చెప్పింది? ఎవరు చెప్పింది? యోసేపు చిన్నప్పుడు కలలు కానీ చెప్పాడు కదా, వాళ్ళ అన్నలతో చెప్పారు కదా. వాళ్ళ అన్నలు అది నిజమని నమ్మారా? నమ్మలేదు. అదంతా నిజమయ్యి అది నిజము అని చెప్పి దేవుడు ప్రూవ్ చేసేంత వరకు కూడా, దాన్ని బయలుపరిచి ఆయన జీవితంలో జరిగించేంత వరకు అని అర్థం. అది పరిశోధించడం అంటే. ఆ తర్వాత ఏమంటున్నాడు?
రాజు వర్తమానము పంపి అతన్ని విడిపించెను.
రాజు వర్తమానం పంపి అతన్ని బానిసగా ఉన్న ఆయన అతన్ని ఏం చేశాడంట?
విడిపించెను. విడిపించెను.
పానదాయకులు వీళ్ళందరూ కలిసి జైలు వేశారు కదా. జైలు వేసిన తర్వాత ఏం చేశాడు రాజు? ఏం చేశాడు? విడిపించండి యోసేపుడు అన్నాడు. అంటే ఎవరు ఇదంతా చేస్తుంది?
దేవుడు.
రాజు అనుకుంటాడా నేనే విడిపించాను, నేను విడిపిపోతే నువ్వు ఎక్కడ ఉండేవాడు వస్తున్నా అంటాడా? ఆయన చెబితే ఈయన విడిపించడం అంతే. రాజు అనుకుంటాడా నేనే చక్రం తిప్పుతున్నానే? యోసేపు అనుకుంటాడా నేను మీకోసం అక్కడికి వెళ్ళాను అంటాడా?